చాలా మంది అయితే ట్రీట్మెంట్ అయితే బాగుందని చెప్తున్నారు మరి.
ఏం పగలేదు సార్, మాకేమనిపించలేదు. మా మంచి చనిపోయింది కూడా చూపి ఎక్స్రే చూపించాలంటే తీస్తలేరు. బయట చూపించుకున్నారు లోపల డబ్బులు పెట్టి.
ఏదో ఒకటి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఆయన వెళ్ళడానికి లేదు, సౌకర్యం లేదు. తినడానికి తిండి ఉండదు, ఆడ ఉండదు, పెద్ద ప్రాబ్లం. అమౌంట్ గిట్లా తీసుకుంటారు సార్, 50 రూపీస్ 100 రూపీస్ అట్లా ఉంటుంది మామూలు.
గేట్లు ఉన్న వాళ్ళు అడగకుండా చేయాలి సూపరింటెండెంట్ గారు. టెస్టులు రాగానే తీసుకుపోయి టెస్టులు చేసారు. ఇప్పుడు
అక్కడ ఇక్కడ పోల్చుకున్నప్పుడు మంచిగానే ఉంది. కాకపోతే ఇది ఒరిజినల్ హాస్పిటల్ కాదు కాబట్టి నేను కరెక్ట్గా చెప్పలేకపోతున్నా. ఎందుకంటే ఓన్లీ డాక్టర్ల ట్రీట్మెంట్ ఓకే, ఫెసిలిటీ కాస్త చేంజ్ అవ్వాలి. ఇది టెంపరీ హాస్పిటల్ కాబట్టి టెంపరీ హాస్పిటల్లో మనం ఫెసిలిటీస్ అనేది ఎక్స్పెక్ట్.